To the
విభూతి విలువ.
Parvati, your wisdom and insight never cease to amaze me.
ఒకానొక సమయంలో జగన్మాత Parvatidevi విహారానికి వెళ్లాలని నిశ్చయించుకుంది.
What are your universe and how we must continue to ensure that we are in equilibrium.
బయటికి వెళ్లేటప్పుడు చక్కగా తయారవ్వాలి కదా, అందుకే తను ధరించడానికి
Yes, my love, it has been quite a long time indeed.
What do you say?
మంచి ఆభరణాలు, ఐశ్వర్యం కావాలని తన భర్త అయిన పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు భోలాశంకరుడు చిరునవ్వుతో తన చేతిలో ఉన్న కొద్దిపాటి విభూతిని, పవిత్ర భస్మాన్ని పార్వతీదేవి చేతిలో పెట్టి, దేవి, నా దగ్గర ఉన్న ఐశ్వర్యం ఇదే. నువ్వు ఈ విభూతిని తీసుకుని ధనాధిపతి అయిన కుబేరుని దగ్గరకు వెళ్ళు. దీనికి సరిపడా ఆభరణాలను, బంగారాన్ని ఇమ్మని అడుగు అని చెప్పి పంపించాడు. పార్వతీదేవి ఆ విభూతిని తీసుకుని కుబేరుని వద్దకు వెళ్ళి, యక్షరాజా, శివుడిచ్చిన ఈ విభూతికి సమానమైన బరువు తూగేటంత బంగారాన్ని, నగలను నాకివ్వు అని అడిగింది.
I cannot believe this is happening. All my gold, all my treasures are not enough to balance this small amount.
నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు అది చూసి నవ్వాడు. అమ్మో, లోకమాత.